పాటు శారీస్లో మనకి కంచి వేవరు లో కొత్త ఐటమ్, వెరైటీ ఐటమ్ వచ్చింది. ఇది చాలా లైట్ వెయిట్ మీనాకారి బుట్టలో ఉంది. ఈ ఐటమ్ ఇంకా మార్కెట్లో రాలేదు. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. ఒక్కసారి చూడండి ఎంత బాగుందంటే శారీస్. పెళ్ళిళ్ళకైతే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది మనకి 3K జరీలో వస్తుంది. ఇది మామూలు మీకు బయట మార్కెట్లో అమ్మే ఆ స్టైల్ కాదు ఇది. కొత్తగా మీనాకారిలో చాలా క్వాలిటీలో తయారు చేసిన ఐటమ్ ఇది. చాలా చాలా బాగున్నాయి. దీంట్లో మంచి మంచి డిజైన్లు ఉన్నాయి. అన్నీ కంచి వేవరు ఇచ్చిన ఐటమ్ ఇదంతా. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది సారీ. ఇది మనకి బ్లౌజ్, ఇది మనకి పళ్ళు వస్తుంది, పళ్ళు వస్తుంది. చూడండి సారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ కూడా, అద్భుతంగా ఉంది లైట్ వెయిట్గా. ఇవన్నీ పెళ్ళిళ్ళకి మనకి తక్కువ బడ్జెట్లో ఇవ్వాలి, మనం మంచి క్వాలిటీ ఇవ్వాలి అన్న ఇది ఉద్దేశంతో తయారు చేయించాం. ఇది చాలా చాలా క్వాలిటీ మెటీరియల్ ఇదంతాను. మనకి చూడండి, పీచ్ కలర్కి రెడ్ బార్డరు, మీనాకరీ. దీంట్లో మనకి 2 సైడ్ ఉన్నాయి, 1 సైడ్ కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ శారీస్ అన్నీ. ఒక్కసారి చూడండి సారీ. మీరు ఎవరైనా లైవ్లో ఉంటే ఏదన్నా క్వశ్చన్ అడగాలనుకుంటే జస్ట్ నా నెంబర్కి కాల్ చేయండి. 8688861622 కాల్ చేయండి. దీంట్లో స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు వేవర్ ప్రైజ్ ఇది, వేవర్ ప్రైజ్కి వస్తుంది. ఆన్లైన్లో మీరు సెలెక్ట్ చేసుకుంటే వేవర్ ప్రైజ్కి వస్తుంది. దీంట్లో మీకు ఎన్ని పీసులు కావాలన్నా ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది మనకి చూడండి కుట్టు బార్డర్ వస్తుంది. మీకు వెనకాల మీకు తగిలేది ఏమి ఉండదు. చాలామంది ఏమనుకుంటారంటే వెనకాల మొత్తం ఇలా తగులుతుంది కదా అదే అనుకుంటారు. ఈ నేత అంతా డిఫరెంట్ నేత. అది ఇప్పింది చూపిస్తాను మీకు ఒకటి.
పిండి చూపిస్తాను మీకు. ఇది చూడండి, బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ మొత్తం ఇది ఒక కుట్టు బార్డరు, కుట్టు బార్డరు. ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మెటీరియల్ అంతా వీవింగ్ ఐటమే. మనకి ఈ 3K 3 కొమ్ములు శారీస్ అంటారు వీటిని. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ, డిజైన్ వేరు ఉంటుంది. ఇవన్నీ మీరు ఒకవేళ వీడియో కాల్ చూస్తున్నట్టయితే మీరు మీ ఫ్రెండ్కి కూడా షేర్ చేయండి కావాల్సిన వాళ్ళు. అలాగే వాళ్ళకు కూడా పంపిస్తే వాళ్ళు కూడా చూస్తారు. ఇవన్నీ మీకు ఇవి ఎట్లా ఉంటాయంటే ఇదిగో చూడండి, మెరూన్ కలరు ఎంత బాగుందో చూసారా? దీంట్లో నేత ఎంత బాగుందో చూడండి. చూడండి ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అందరూ ఏమంటున్నారంటే యాక్చువల్గా అన్నీ పెద్ద చీరలు బాగుంటాయండి, మీ దగ్గర క్వాలిటీ కూడా బాగుంటుంది, రీజనబుల్ రేట్ అంటారు. కొద్దిగా మా బడ్జెట్లో కొద్దిగా తక్కువలో ఏమన్నా చేయించి పెట్టండి అంటే ఈ ఐటెం చేయించాం. ఇవి మనకి ఇంకా తయారవుతున్నాయండి, ఇంకా కొన్ని పీసులు వచ్చినాయి ఇప్పుడు ప్రస్తుతానికైతే. చూడండి, ఇది మెరూన్లో ఎంత వర్క్ ఎంత నీట్గా ఉందో చూడండి అంత. ఇంకా చూడండి, చూస్తే మీకు ఇంకా వెరైటీ వెరైటీ లైవ్లో ఉంటాయి. మీకు ఇంకా వేరే ఐటెం కూడా చూపిస్తాను. మా ఛానల్ ఫాలోఅప్ చేయండి మీరు. మీకు ప్రతి ఐటము నేను కొత్త కొత్త ఐటము, డిఫరెంట్ ఐటము కంచిపట్టు శారీస్లో బయట దొరకని మీకు కొత్త ఐటము నేను పట్టుకొస్తాను. మార్కెట్లో లేని ఐటమ్ అయితే మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. ఏదన్నా డిజైన్ చేయించుకోవాలి మన టాలెంట్ని బట్టి. సో నా గ్రీన్కి బ్లూ బార్డరు ఎంత బాగుందో చూడండి. ఓకేనా?
ఇది మంచి క్వాలిటీ ఉంటుందండి ఈ నేత అంతాను. ఇది బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ ఇదంతా కుట్టు బార్డర్ వస్తుంది మనకి, టూ సైడ్ బార్డర్ ఇది. దీంట్లో ఏంటంటే లైట్గా silver and gold work వచ్చింది. పీచ్ కలర్, ఇది డిఫరెంట్ వర్క్. ఈ శారీస్ అన్నీ మార్కెట్లో 12,000, 15,000, 10,000 అమ్ముతున్నారు.
సార్ ఫోన్ చేశారు.
ఇదే డిజైన్ పెద్ద శారీలో వచ్చింది. యాక్చువల్గా ఈ ఆరెంజ్ కాకుండా వేరే డిఫరెంట్ వచ్చింది. ఇదో డిజైన్. గోల్డ్కి మనకి మంచి లైట్ అంటే డిఫరెంట్ కలర్ ఇది బ్లూ. నేత కూడా ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ మనకి వేవర్ ప్రైజ్లో వస్తాయి. మీరు దీంట్లో రేటు గురించి మీరు ఆలోచిస్తున్నారేమో, రేటు చాలా చాలా తక్కువ ప్రైజ్, వేవర్ ప్రైజ్, హోల్సేల్ ప్రైజే మీకు.
ఇవన్నీ ఏమన్నా కాలితే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ నెంబర్కి 8688861622కి కాంటాక్ట్ చేయండి. మీకు కావాల్సిన శారీ మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగా చేసి పెడతాం. కేవలం దీని ధర మీరు మార్కెట్ ప్రైస్ కన్నా వీవర్ ప్రైజు, షోరూమ్ ప్రైజ్ వేరు ఉంటుంది. అలాగే మన స్టోర్లో వచ్చిన వాళ్ళ ప్రైజ్ వేరే ఉంటుంది. ఇది మనకి చాలా తక్కువ తక్కువ ప్రైస్లో వస్తుంది. మీనాకారీలో మనకి చూడండి క్వాలిటీ. వేరే వారికి కూడా షేర్ చేయండి. మీరు ఈ లంగాలు కుట్టించుకోవాలన్నా దేనికైనా సరే చాలా చాలా ఎక్సలెంట్ ఉంటాయండి ఈ శారీస్. మీరు 15-20 వేలు పెట్టి చీరతో సమానంగా ఉంటుంది ఇది. లంగాలకి చాలా బాగుంటాయి, బోటిక్ వాళ్ళకి చాలా బాగుంటాయి ఈ శారీస్. చూడండి క్వాలిటీ సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది మీకు క్వాలిటీ. ఇది 3K నేతండి. ఇది సిల్క్ ఫాస్ట్ జరీ కుట్టు బార్డరు. రేటు ఎక్స్పెక్ట్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి రేటు గురించి. మీరు ఎంత ఏ ప్రైజ్లో వస్తుందో చెప్పండి, లేదంటే నేను ప్రైస్ చెప్తాను, ఒక్కసారి వెయిట్ చేయండి. కానీ పీసెస్ అయితే సూపర్ సూపర్ ఉన్నాయండి. చూడండి ఒక్కసారి ఐటమ్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్, అసలు ఏ క్లాస్ డిజైన్లో ఉన్నాయి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఎందుకంటే మీకు దూర ప్రాంతాల వరకు కూడా షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ చేసి పెడతాను. ఇది లేదంటే మీకు దీంట్లో ఆర్డర్ ఇచ్చుకున్నా మీకు 100 పీసులు, ఎన్ని పీసులు కావాలితే అన్ని పీసులు ఇస్తాను. ఇవన్నీ చూడండి, డిఫరెంట్గా కొత్త డిజైన్ తోటి కొత్త కొత్త మ్యాచింగ్ తోటి వచ్చినాయి శారీస్.
ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు అని మీరు స్టోర్లో బయట ఇవన్నీ చూపించి మీకు ఇవన్నీ 10K plus అమ్ముతూ ఉంటారు. ఇవన్నీని మనం వేవర్ అయితే డైరెక్ట్ మనకి వేవర్ ప్రైజ్ అయితే కేవలం 3500 అండి దీని ప్రైస్. వేవర్ ప్రైజ్ అయితే, స్టోర్ ప్రైజ్ అయితే వేరే ఉంటుంది. మినిమం అయితే మన స్టోర్లో అయితే ఆన్లైన్లో కొన్న వాళ్ళకైతే 3500 ఇది సారీ. ఆన్లైన్లో కొన్న వాళ్ళకి, స్టోర్లో వచ్చిన వాళ్ళకైతే మినిమం 5000 ఉంటుంది ఇది మన స్టోర్లో అయితే. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి 3500, 3499 దీని ప్రైజు. వేవర్ ప్రైజ్ డైరెక్ట్, దీంట్లో ప్రాఫిట్ లేకుండా.